హాయ్, నమస్తే. మీరు చూస్తున్న ఈ లొకేషన్, ఈ ప్రదేశం మన నంద్యాల జిల్లాలోని ఒక ప్రముఖమైన ప్రత్యేకమైన గ్రామం. ఆ గ్రామం పేరే కానాల గ్రామం. ప్రజెంట్ ఈ గ్రామంలోని చెరువు కట్ట మరియు ఈ గ్రామం చరిత్ర గురించి నాకు తెలిసినంతలో కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆదివారం కాబట్టి నేను మా మిత్రులతో ఇలా ఎంజాయ్ చేయాలని వచ్చాము ఫ్రెండ్స్. ఆ ప్రత్యేక చరిత్ర, మా గ్రామ గొప్పతనం గురించి రెండు మాటల్లో మీతోటి నేను షేర్ చేయాలని ఈరోజు మీ ముందు ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ముఖ్య విషయానికి వద్దాం మన గ్రామం గురించి. ఈ చరిత్ర తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. అదేవిధంగా లైక్, కామెంట్. ఈ వీడియో నచ్చితే మీ గ్రామంలో కానీ మీ జిల్లాల్లో ఎవరైనా తెలిసిన ఫ్రెండ్స్, వాట్సాప్ వగేరా వగేరా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తా అని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. ఇక మన చరిత్ర గొప్ప విషయం చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ చెరువు కట్ట మన జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే మొదటి స్థానం అని అనుకుంటున్నాను, లేదా రెండో స్థానము. అంతటి పెద్దది చెరువు కట్ట. ఈ చెరువు కట్ట అప్పటి శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ చెరువు కట్టను నిర్మించారు అని చరిత్ర. ఇప్పటికి కూడా చరిత్రకారులు చరిత్ర బుక్కులలో ఈ మన ఊరి గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. అంతటి చరిత్ర కలిగిన ఈ చెరువు కట్ట అప్పటి శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనే నిర్మించారు. అంతటి అద్భుతమైన ఈ చెరువు కట్ట అప్పట్లోనే నిర్మించారు. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉందో అదేవిధంగా ఇంకా కాస్త డెవలప్ చేశారు మన గ్రామ పెద్దలు. అంతటి అద్భుతమైన ఈ చెరువు కట్ట. ఈ చెరువు కట్టకు మరో పేరు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ చెరువు కట్ట పేరు నాగులమ్మ చెరువు కట్ట అని కూడా పిలుస్తారు. ఆ విగ్రహం కూడా ప్రజెంట్ అభివృద్ధి చేసి నిర్మించారు. ఆ టెంపుల్ చూపిస్తాను. అంతటి ఘనతమైన ఈ ఊరి చరిత్ర కానీ అటు ఈ చెరువు చరిత్ర కానీ చాలా విశిష్టమైన చరిత్ర. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన గ్రామంలో అప్పటిలోనే శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే 2000 ఎకరాలు ఈ చెరువు కట్టకు నిర్మించారు. ఇప్పటికి కూడా మన గ్రామ పెద్దలు, రాజకీయ నాయకులు రోజా ప్రతి సంవత్సరం కాలక్రమేణా అభివృద్ధి చెందుకుంటూ చెందుతూ అభివృద్ధి చేశారు. ఇక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ అప్పటి కాలంలోనే శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనే పింగళి సూరన్న అనే కవులు ఉండేవారు మన గ్రామంలో. పింగళి సూరన్న మన గ్రామ వాసేనండి. చాలా గొప్పగా మనము చెప్పుకోదగ్గ విషయం. శ్రీకృష్ణదేవరాయ కాలంలోనే కవులు మా ఊరిలో ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికి కూడా డిగ్రీ కానీ ఇంటర్, 10th, 6th క్లాసులలో పెద్దోళ్ళు కానీ ఇప్పటి పిల్లలు కానీ పింగళి సూరన్న గురించి గొప్పగా చదువుకోవడం చాలా సంతోషకరమైన విషయము. అంతేకాకుండా మన కానాల గ్రామంలో ఊరిలో కానీ అటు ఊరి బయట కానీ పవిత్రమైన దేవాలయాలు నిర్మించడం చాలా గొప్ప విషయము. అటు ఊరి బయటికి వస్తే శ్రీ శ్రీ బుగ్గరామేశ్వర దేవాలయము, అదేవిధంగా ఊరి లోపల జామియా మసీద్ పక్కన అనుకుంటానండి, అక్కడ దేవాలయము. ఇక ఇంకా చాలా ఉన్నాయండి పాత దేవాలయాలు, ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అటువంటి గొప్ప విషయం మన కానెల చెరువు కట్ట కానీ కానెల ఊరు పేరు కానీ అంతటి ఘనమైన ఊరు మనది. ఇదేనండి మన నాగులమ్మ దేవత టెంపుల్. చూడండి, ఒకప్పుడు లేదు, ఇప్పుడు మన ప్రజలు, గ్రామ ప్రజలు, పెద్దలు, రాజకీయ నాయకులు ఈ విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడడానికి ఆదివారం రోజు నేను నా ఫ్రెండ్స్ రావడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా డెవలప్ చేశారు. అంతేకాకుండా ఈ చెరువు కట్టలోనే రెండు దర్గాలు ఉన్నాయండి. ఒకటి కరీముల్లా సాహెబ్ దర్గా, ఇంకొకటి మదార్ సాహెబ్ దర్గా అని రెండు దర్గాలు నిర్మించారండి. ఇక కాలక్రమేణా ఈ ఊరి నీటితోనే అప్పట్లోనే ఈ నీరు తాగేవారు. అంత స్వచ్ఛగా అంత వెచ్చగా మంచి నీరు ఇక్కడ లభ్యం కావడం, నీరు నిల్వ ఉంచడం చాలా సంతోషకరమైన విషయం. చూడండి ఫ్రెండ్స్, ఈ దర్గా ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా కాస్త ముందుకు పోతే ఇంకొక దర్గా చూపిస్తానండి, కరీముల్లా సాహెబ్ దర్గా. ఇదేనండి. ప్రతి సంవత్సరం ఈ చిన్న ఉరుసు మాదిరి చేసుకుంటారు ఈ దర్గా. ఇది దర్గా కరీముల్లా సాహెబ్ దర్గా, అటు అది ఖాదర్ బాషా దర్గా అనుకుంటాను. ఇక ఇంకా విషయం అంటే, ఇంకా కాస్త ముందుకు పోతే ఈ కట్ట పక్క సైడ్ కింది సైడు రైతులు కూరగాయలు, అదేవిధంగా ఆకుకూరలు, గోంగూర, మునక్కాయ, వంకాయ, టమాటా వారికి నచ్చిన పంటలు వేసుకొని ఒక రైతులు కందికాయ చూడండి, కందికాయ చెట్లు ఆధారపడి ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా పచ్చటి పొలాలు.
చాలా అద్భుతం కదా. చాలా ఈ పచ్చదనమే నాకు చాలా సంతోషాన్ని కలుస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు కూడా మీ ఫ్యామిలీతో, మీ ఫ్రెండ్స్తో, మీ పిల్లలతో ఇట ఒకసారి వీక్షించండి. ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఎంత ఫ్రీ ఉందంటే ఏ పార్కు కూడా పోవాల్సిన అవసరం లేదు. పక్కనే పచ్చటి పొలాలు, నీరు, చల్లటి గాలి, మంచి వాతావరణము. కొన్ని కోట్లు ఖర్చు చేసుకున్నా కూడా ఎటువంటి క్లైమాక్స్ రాదండి. అటువంటిది మంచి సందర్భం ఉన్న లొకేషన్ ఇది. చూడండి, రైతు వారు ఎండ వాన అని తేడా లేకుండా ఈ విధంగా కష్టపడుతున్నారు. ఇంకా కాస్త బ్యాక్ సైడ్ చూస్తే అదేనండి మన శ్రీ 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 బుగ్గ రామేశ్వర దేవస్థానం. ఆ గుంపు చుట్ల దగ్గరనే టెంపుల్ ఉన్నది. అప్పట్లోనే పింగళి సూరన్న, శ్రీకృష్ణదేవరాయల కాలంలో పింగళి సూరన్న గారు అక్కడ కవితలు రాస్తుండేవారు అని ఒక సమాచారం. అదేవిధంగా కాలక్రమేణా మన గ్రామానికి కవితలు రాస్తూ రాస్తూ ఇప్పుడు ప్రజెంట్ ఆ కవితలు రాస్తున్న ద్వారానే ప్రజెంట్ మన గ్రామానికి కానెల పేరు రావడం గొప్ప విశేషం. అప్పట్లో కవులు ఎక్కువగా కవితలు రాస్తూ రాస్తూ కాలక్రమేణా మన గ్రామానికి కానెల గ్రామ పేరు రావడం జరిగింది. అంతటి విశిష్టమైన ఊరు మనది. చూడండి, ఒక సముద్రం మాదిరి ఈ నీళ్ళు ఏ విధంగా ఉన్నాయో చూస్తే, దగ్గర నుంచి చూస్తే ఒక సముద్రం మాదిరి కనిపిస్తుంది. ఎక్కడో నెల్లూరు, వైజాగ్, మచిలీపట్నం, నెల్లూరు పోవాల్సిన అవసరం లేదు. అంతటి గొప్పమైన మన కానెల చెరువు కట్ట. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ విధంగా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. చెప్పాను కదా ఫ్రెండ్స్ మొదటిలోనే, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్, లైక్ మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా తీశానో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియో మన ఊరి చరిత్ర గురించి, ఇంకా దేవాలయాలు, మసీద్, దర్గా, రాజకీయ పార్టీల గొప్ప నాయకుల గురించి తెలియజేస్తాను. బాయ్.